హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ నెల ముప్పై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా మంగళవారం. ఈ నెల ఇదే ఆఖరి రోజు. రేపు మళ్ళీ మేడే పోస్ట్ సెలవు, మిర్చి యార్డుకి సెలవు అండి. మళ్ళీ ఎల్లుండి గురు శుక్రవారం యార్డ్ జరిగిద్ది. మళ్ళీ ఆ పై వారంలో వారం అంతా జరిగిద్ది. మే పది నుండి యార్డుకి సెలవులు, మే పది తారీఖు నుంచి. నెక్స్ట్ అలాగే ఈరోజు మార్కెట్ వచ్చేసరికి అయితే స్టడీ అండి. బెస్ట్ మీడియాలు మీడియం బెస్ట్లో స్టడీగా ఉంది. నిన్నట్లానే ఇవాళ ఉంది. డే కొంచెం కొంచెం డౌన్ అవసరమైతే ఇంక డౌన్లో జరుగుతుంది మార్కెట్. మీడియాలు మీడియం బెస్ట్లు, డీలక్స్లో బెస్ట్లు అయితే మాత్రం స్పీడ్ అప్గా అదే మార్కెట్ ఉంది, స్టడీగా ఉంది, బాగానే సేల్స్ జరుగుతూ ఉంది ఈరోజు మార్కెట్. ఏసీ ఆరుమూరు అయితే మాత్రం పదిహేను వేలు జరుగుతుంది. ఏసీ ఆరుమూరు అయితే పదిహేను వేలు కూడా వేశారు ఇవాళ. వీడియో కూడా తీసాను, పెట్టాను చూడండి రీల్స్లో. ఏసీ ఆరుమూరు వచ్చేసరికి మామూలుగా ఆరుమూరు అయితే పదమూడున్నర కూడా ప పదమూడు వేలు లోపు జరుగుతుంది మార్కెట్. పదివేలు నుంచి పదమూడు వేలు లోపే జరుగుతుంది మార్కెట్. సైజులు డీలక్స్లు ఉన్నా కానీ ఏసీ ఆరుమూరు డీలక్స్ బెస్ట్ క్వాలిటీ పదిహేను వేలు జరిగింది ఇవాళ మార్కెట్. తేజాలు ఏసీ తేజాలు కూడా ఇరవై ఒక్క వెయ్యి జరిగింది మార్కెట్. ఏసీ తేజ ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి జరుగుతుంది ఎక్కువ మార్కెట్. ఏసీ ఎక్కువైతే తేజాలు, ఏసీ కాకుండా మామూలు యాటికి కూర్చున్న బస్తాలు ఎక్కువగా పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల మధ్యలో మార్కెట్ జరుగుతూ ఉంది డీలక్స్లు అయితే. బెస్ట్లు వచ్చేసరికి అయితే పదిహేడు పదిహేడున్నర మధ్యలో జరుగుతూ ఉంది. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరన్నా subscribe చేయకన్నా subscribe చేసుకోండి, ఇంకా షేర్ చేయండి. ఇంకా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు తెలుసుకుంటారు మిర్చి యార్డ్ గురించి. నేనైతే డైలీ మీకోసం ఎప్పటికప్పుడు లైవ్ కూడా అప్డేట్ చేస్తున్నాను, లైవ్ అందిస్తున్నాను. మిర్చి రేట్లు ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఏమైనా చెప్పనా రకాలు ఉంటే కామెంట్ చేయండి, మీకు చెప్తాను కామెంట్ రూపంలో. సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఈ మధ్యన కొత్తగా పెట్టిన కానీ వీలైనంత నా ఛానల్ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. తేజ తాలు అయితే పదకొండు వేలు దాకా జరుగుతుంది మార్కెట్. ఎక్కువగా పదకొండు పదకొండున్నర పన్నెండు వేలు అయితే మొన్న పెట్టాను ఒక రీల్స్ చూసారు. మంచి ఎర్రగాయలు ఎక్కువ ఉంటే పన్నెండు వేలు అండి, అంతేగాని ఎక్కువ పదకొండు దాకా జరుగుతుంది మార్కెట్. మిగతా సీడ్ రకాల తాలు ఏమైనా ఐదు వేలు నుంచి ఏడు వేల మధ్యలో జరుగుతున్నాయి. నెమ్ములు పాల ఇవేమున్నా ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు జరుగుతుంది మార్కెట్. కొద్దిగా డ్రై క్వాలిటీ అలాంటివి అయితే ఐదు ఆరు వేలు ఏడు వేలు దాకా జరుగుతుంది మార్కెట్. త్రీ థర్టీ ఫోరు ఆరుమూరు తాలు అయితే తొమ్మిది వేలు కూడా వేశారు, ఎందుకంటే అందులో కొద్దిగా ఎర్రగాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తొమ్మిది వేలు జరుగుతుంది మార్కెట్. మిగతా అదే ఎనిమిది వేలు కూడా జరుగుతుంది, ఎనిమిది వేలు తొమ్మిది వేలు మధ్యలో కొంచెం స్పీడ్గా తర పర్లా నార్మల్. ఇంకా రేపు సెలవు కాబట్టి కొంచెం స్పీడ్ అప్గా ఉంది అలా అయితే. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువగా ఈ కర్నూలు డీడీలు అయితే పెద్దగా యాడ్లో మన యాడ్ కనబడట్లేదండి. ఎక్కడ కూడా ఎక్కడో చోట ఉంటున్నాయి, అవి బాగా స్లోగా ఉంది మార్కెట్ అయితే. క్వాలిటీలు రావట్లేదు. క్వాలిటీ రాకపోవడం వల్ల ఎక్కువ వచ్చేసరికి ఎనిమిది తొమ్మిది పదివేలు మధ్యలో పన్నెండు వేలు దాకా జరుగుతూ ఉంది మార్కెట్. పన్నెండు వేలు మించి మంచి క్వాలిటీ అయితే కనబడలేదు. నెక్స్ట్ అలాగే two seven three Kubera, two seven three Kubera కూడా పెద్దగా అడగట్ల, సేల్స్ లేదు వాటికి. ఉన్న అది కూడా ఎక్కువగా పదమూడు వేలు లోపు జరుగుతుంది, పదమూడు వేలు లోపే మార్కెట్. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసరికి టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎక్కువగా ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు జరుగుతుందండి. ఇంకా అంతో బాగుంటే పన్నెండు దాకా జరుగుతుంది, అంత మించి క్వాలిటీ అయితే కనబడట్లేదు. నేనైతే మీకోసం ఎంతో ఇబ్బంది పడి యాడ్లో తిరుగుతా, ఆటో పక్క ఆటో తోలుతా, ఇలాగా వీడియోలు పెడతాను రైతుల కోసం అయితే నా వీలైన మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నెక్స్ట్ అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా చూసారా, ఉదయాన్నే వీడియో కూడా పెట్టాను. ఉదయాన్నే రాశులు, ఎందుకంటే నెమ్ములు తీసుకొస్తున్నారు కొన్ని బ్యాడికి వెళ్తే నెమ్ములు తీసుకురావడం వల్ల, నెమ్ములు తేవడం వల్ల అవి బేరం కాకపోవడం, అడగ అడగట్లా నెమ్ములు తీసుకొస్తే కొంతమంది అవి రాసి పోసిస్తే అడుగుతున్నారు. ఆ విధంగా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా బాగా స్లోగా ఉంది. అది కూడా పన్నెండు వేలు పదమూడు దాకా ఉంది. మంచి మహా అయితే మంచి క్వాలిటీ అయితే అంత మించి అయితే అది కూడా లేదు. ఎక్కువగా ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు జరుగుతుంది. ఇంకా బాగుంటే పదకొండు పదకొండున్నర పన్నెండు దాకా జరుగుతుంది అంతే. అంత మించి బ్యాడిగలు ఏం జరగట్లేదు అంతగా అంతగా పెద్దగా. ఈ ఆరుమూరు వచ్చేసరికి చెప్పాను కదా, ఆరుమూరు అయితే ఎక్కువగా పదివేలు నుంచి పద పన్నెండు వేలు పదమూడు వేలు లోపు జరుగుతుంది. ఏసీకి అయితే పదిహేను వేలు జరిగింది ఇవాళ మంగళవారం. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ వచ్చేసరికి సూపర్ టెన్ కూడా ఎక్కువగా దిగుమతి దిగిన బస్తాల్లో ఎక్కువ వచ్చేసరికి ప పన్నెండు వేలు నుంచి పద్నాలుగు వేల మధ్యలో జరుగుతూ ఉంది మార్కెట్ వచ్చేసరికి. అదేవిధంగా మంచి క్వాలిటీ కొద్దిగా బాగుంటే మీడియాలు మీడియం బెస్ట్ అయితే బెస్ట్లు డీలక్స్ అయితే మాత్రం పద్నాలుగు నుంచి పదిహేను దాకా జరుగుతూ ఉంది. ఏసీ అయితే మాత్రం పదహారు పదిహేడు పదిహేడున్నర పద్దెనిమిది వరకు వేస్తున్నారు. ఆ విధంగా నెక్స్ట్ మీకు దిగుమతి చెప్పానో లేదో, దిగుమతి అరవై ఆరు వేల ఏడు వందల ఎనభై బస్తాల బోర్డు మీద రాసి ఉన్నారండి ఇవాళ. మర్చిపోను, మరి చెప్పానో లేదో కొద్దిగా గుర్తురాట్లా, ఏం లేదు కొద్దిగా లేట్ అయింది, హడావిడిగా అన్ని కోట్లు తిరిగి కొన్ని ఏసీలు వస్తున్నాయని చెప్పి ఏసీ క్వాలిటీ తెలుసుకుందామని తిరిగి కొద్దిగా లేట్ అయింది. నెక్స్ట్ అదేవిధంగా త్రీ ఫోర్ వన్ కూడా పదిహేడు వేలు దాకా జరుగుతుంది మార్కెట్. పదిహేడు పద్దెనిమిది కూడా వేస్తున్నారు ఏసీ అండి, పద్దెనిమిది వేలు జరుగుతుంది. ఎక్కువగా ఇవైతే త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి పది నుండి పద్నాలుగు వేలు లోపు ఎక్కువ మార్కెట్ మన దిగుమతులు దిగిన వల్ల కూడా ఎంతో బాగుంటే పదిహేను దాకా జరుగుతుంది. ఏసీకే అయితే మాత్రం పదహారు పదిహేడు పద్దెనిమిది జరుగుతుంది మార్కెట్. అలాగే నెంబర్ ఫైవ్ కూడా పదహారు టాప్ పదహారు నుంచి కనబడలేదండి ఎంత, ఎందుకంటే నల్లగా వస్తుంది నెంబర్ ఫైవ్లో. నల్లగా రావడం వల్ల మినిమం పదహారు దాకా జరుగుతుంది ఈ దిగుమ ఏసీకాయ. ఈ దిగుమతి వచ్చి అట్లేదు మాత్రం ఎక్కువగా తొమ్మిది పది పదకొండు పన్నెండు దాకా జరుగుతూ ఉంది. ఇంకెంత బాగుంటే పదమూడు పద్నాలుగు దాకా జరుగుతుంది యాడ్లో నెంబర్ ఫైవ్. నెక్స్ట్ అలాగే త్రీ థర్టీ ఫోర్ వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ పదహారు కూడా వేసారు ఇవాళ ఏసీకాయ పదహారు వేసారండి టాప్ రేటు పదహారు నేను చూశాను, పదహారున్నర పదిహేడు అన్నారు నేనైతే చూడలేదు, పదహారు అనేది నేను చూశాను. నెక్స్ట్ అలాగే వీడియో తీయడం కావాలదు, వీలైతే తీసి పెడతాను మీకు. దిగుమతి వచ్చినట్లు ఎక్కువగా ఇవి ఇవి కూడా తొమ్మిది పది పదకొండు జరుగుతుంది మార్కెట్ మీడియం మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే పన్నెండు పన్నెండున్నర పదమూడు దాకా జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు, బుల్లెట్ వచ్చేసరికి బుల్లెట్ కూడా ఎక్కువగా ఈ సైజులు బాగా చిన్న చిన్న పిక్కలు అంటే వస్తున్నాయి. ఇవి కూడా ఎక్కువగా తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు వేస్తున్నారండి మీడియాలు మీడియం బెస్ట్లు పిక్కలు ఇవన్నీ వచ్చేసరికి అండి. బెస్ట్లు అయితే పన్నెండు నుండి పదమూడు పదమూడున్నర పద్నాలుగు దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే కనబడలేదు, డీలక్స్ ఉంటే పదిహేను దాకా జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ టూ సిక్స్ అయితే ఏసీ పదిహేనున్నర జరిగింది ఇవాళ. వడ్ల మూడు ఏసీలో ఉన్నాయండి, అంత దూరం మేము రాలేమని అంటున్నారు. పదిహేనున్నర వేసుకున్నారు కానీ అంత దూరం రాలేమంటున్నారు. రాలేమంటే సేటు గారు రిక్వెస్ట్ చేశారు, నా కారులో తీసుకెళ్తున్నా కొంతమంది ఆ విధంగా దూరం అయ్యేసరికి వడ్ల మూడు ఏసీలు ఉన్నాయి, అంత దూరం రాలేము, మచ్చు అయితే వస్తాం, మచ్చుకు తెప్పియండి అప్పుడు వస్తాం అంటున్నారు కాటాకి ఏంటి. ఆ విధంగా టూ సిక్స్లు ఏసీ అయితే పదిహేనున్నర కూడా జరిగింది. ఇంకా క్వాలిటీ బాగుంటే పదహారు పైనే జరిగింది. మామూలు యాడ్లో కూర్చుని అయితే పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను లోపు జరుగుతుంది టూ సిక్స్లు. క్లాసిక్ రకాలు ఇవి కూడా ఎక్కువగా పదమూడు పద్నాలుగు ఏళ్ళు లోపు జరుగుతుంది మార్కెట్ వచ్చేసరికి.
ఈ జీనీ జీనీ టూ సిక్స్లు ఇవన్నీ కూడా ఎక్కువగా పన్నెండు పదమూడు పద్నాలుగు లోపే జరుగుతుంది మార్కెట్ వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా బంగారం బంగారం వచ్చేసరికి బంగారం కూడా ఎక్కువగా క్రా క్రాసింగ్ రకాలే కదా అన్నీ ఎక్కువ, ఇవి కూడా పదమూడు పద్నాలుగు లోపే కనబడుతుంది పదివేలు నుంచి అండి. సైజు ఉంటే మాత్రం సైజు క్వాలిటీ కలర్ఫుల్గా ఉంటే పద్నాలుగు వరకు జరుగుతుంది, లేకపోతే అంత అంత రేటు కూడా లేదు బంగారానికి వచ్చేసరికి. అదేవిధంగా next yellow yellow gold yellow మిర్చి వచ్చేసరికి కూడా ఎక్కువగా పెద్దగా రావట్లే వాటికి, ఎక్కడో ఒకసారి వస్తున్న వచ్చిన కాడికైతే పదివేలు నుంచి పన్నెండు వేలు పదమూడు పద్నాలుగు పదిహేను దాకా జరుగుతుంది. అంతమించి అది కూడా పెద్దగా సైజులు లేవు. ఎల్లో కలరు కలర్ ఉన్న కానీ ఎల్లో మిర్చి కలర్ ఉన్న కానీ సైజు ఉంటుంది అనమాట. ఆ విధంగా పది పదిహేను లోపు జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ ఇంకేమైనా మీకు ఆరుమూరు చెప్పాను, ఇంకేమైనా మీకు చెప్పను ఉంటే నాకు కామెంట్ చేసి అడగండి. టూ సెవెన్ త్రీ కుబేర్ చెప్పాను. నెక్స్ట్ అదేవిధంగా ఒక ఒక నిమిషం, నేను అన్ని సీట్ రాసుకొని తెచ్చాను, సీటు కూడా జోబులు పెట్టి జోబులో సీట్ లేదు, మరి ఏమైంది అర్థం మాటలేదు. నా మతిమరుపు అంత మతిమరుపు రాసుకున్న చాలా వరకు మీకు చెప్పాను. ఏమైనా చెప్పను ఉంటే కామెంట్ చేసి అడగండి. మీకైతే మీకు రిక్వెస్ట్, నా ఛానల్ సపోర్ట్ చేయండి వీలైనంత. ఓకేనా, thank you. మీ ప్రతి ఒక్కరు లైక్ చేసి అనుకోండి. Thank you friends. Okay, thank you for me.